Welcome to CTV News. Karimnagar Huzurabad పట్టణంలోని టెట్రా హైడ్రాన్ స్కూల్స్ నందు 20 జూలై 2025 రోజున ఉచిత హెల్త్ చెకప్ని విజేత చిల్డ్రన్స్ హాస్పిటల్ వారి సహకారంతో నిర్వహించామని టెట్రా హైడ్రాన్ స్కూల్స్ చైర్మన్ ముచ్చా నారాయణ రెడ్డి తెలిపారు. పాఠశాలకి పిల్లల వైద్య నిపుణుడైన గాధం రవిరవర్మ, ఎండి పెడియాట్రిక్స్ పిల్లలను పరీక్షించి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో విజేత చిల్డ్రన్స్ హాస్పిటల్ హుజూరాబాద్ నిర్వాహకులు ఎల్క దేవేందర్ రెడ్డి, ఎడవెల్లి విష్ణువర్ధన్ రెడ్డి, హాస్పిటల్ సిబ్బంది మరియు మహాలక్ష్మి ఐకేర్ సిబ్బంది ఎం కేసరి నందన్ గారు తదితరులు పాల్గొన్నారు.